Lokesh సీఎం అవ్వాలి అనేదైతే ఈ మధ్య కాలంలో ఆ ప్రచారం కాస్తంత తగ్గింది. కారణం ఏంటో తెలియదు, తగ్గింది, సైలెంట్ అయ్యారు. అదే నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యన పదే పదే ఆయన Chandrababu గారే మరో పదిహేను ఏళ్ళు సీఎం ఉండాలి అనే పదం ఎక్కువగా వాడుతున్నారు. ఒక్క Janasena ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో తప్ప ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో ఆయన మాట్లాడలేదు. Chandrababu గారు ఇంకో పదిహేను ఏళ్ళు సీఎం ఉండాలి, టీడీపీ ఇంకో పదేళ్ళు సీఎం, పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు సీఎం ఉండాలి ఆయన మాట్లాడలేదు. కానీ తర్వాత బయట అయితే మాత్రం ఆయన తర్వాత జరిగిన ఫంక్షన్స్లో కానీ, మొన్న ఆ ఎమ్మెల్యేల ఆటల పోటీలు జరిగినాయి కదా అక్కడ కానీ, ఈయన అనుభవం ఉన్న నాయకుడు, ఈయనే ఒక పదిహేను ఏళ్ళు సీఎం ఉండాలి అన్నారు. అంటే ఇక్కడ ఎక్కడా కూడా Lokesh సీఎం కావాలి అనే పదం ఆయన మాట్లాడట్లేదు. నొక్కి చెప్తున్నారు చంద్రబాబే సీఎంగా ఉండాలి అనేది. దాని అర్థం ఏంటి? ఒకవేళ Lokesh సీఎంగా చేస్తే గనక దాన్ని మేము అంగీకరించామని ఇండైరెక్ట్గా చెప్తున్నట్ట. రేపొద్దున్న అలాంటి ప్రతిపాదనలు ఏదైనా తెర మీదకు తీసుకొస్తే నేను పదే పదే చెప్తూ వస్తున్నాను Chandrababu సీఎంగా ఉండాలి, Chandrababu గారి అనుభవం అవసరం అని, Lokesh ప్రస్తావన ఎందుకు, పదిహేను ఏళ్ల పాటు బాబు గారే ఉండాలి, Lokesh మాత్రం వద్దు అని ఇండైరెక్ట్గా చెప్తున్నారా? రేపొద్దున్న కనుక ఓకే ఈ ఐదేళ్లు సైలెంట్గా ఉన్నా వాస్తవానికి ఐదేళ్ల లోపే Lokesh ని సీఎం చేయాలి అని ఆలోచన చేస్తున్నారు అనేది ఒకటి. అలా ఆ ఆలోచనకి ముందర కాళ్లకు బంధం వేస్తున్నాయి Pawan మాటలు. లేదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నేరుగా టీడీపీ తరఫున ఆయనే సీఎంగా అభ్యర్థిగా ప్రకటిస్తే అప్పుడు Pawan కళ్యాణ్ ఏ నిర్ణయం తీసుకుంటారు? ఇక ఇది నాలుగేళ్ల తర్వాత సంగతి కదా, అప్పుడు ఆలోచిద్దాంలే అనుకోవడానికి లేదు. ఇప్పుడు నుంచి ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈ లోపులోనే ఒక ప్రకటన కూడా తెలుగుదేశం పార్టీ చేస్తే రేపొద్దున్న ఎన్నికలకి కలిసి వెళ్తారా లేదా, ఏది ఏమైనా ఇండైరెక్ట్గా తన ఒపీనియన్ అయితే చెప్పేస్తున్నారు Pawan కళ్యాణ్. బాబు గారిని సీఎంగా అంగీకరిస్తారు కానీ వేరే వ్యక్తిని కాదు. అందుకే పదే పదే నారా Lokesh అని ఎక్కడా వాడట్లేదు, Chandrababu నాయుడు మాత్రమే పదిహేను ఏళ్ళు సీఎం ఉండాలి, బాబు గారి అనుభవం రాష్ట్రానికి అవసరం అని పదే పదే చెప్తున్నారు. అంటే దాని అర్థం రేపొద్దున నారా Lokesh ని సీఎంగా కనుక ప్రకటిస్తే Janasena అంగీకరిస్తుందా లేదా అనేది ఇప్పటి నుంచి ఒక సంకేతం అయితే ఇస్తున్నట్టుగా కనిపిస్తోంది అనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.